మనిషి ఆయుష్ పెరగాలనంటే పేకాట ఆడాలనట. మనిషి ఆయుష్ తగ్గనీకి కారణం మనం తినే తిండి, వాతావరణ పరిస్థితులు కాదట. పేకాట ఆడకనే మనిషి జీవితకాలం తగ్గిపోతున్నదట. గీ ముచ్చట మేం చెప్తున్నది కాదుల్లో, గీ ఎమ్మెల్యే చెప్తున్నాడు. ఈనుండ్రి.
పేకాట లేక దాదాపు రిటైర్డ్ ఎంప్లాయీస్ లైఫ్ స్పాన్ తగ్గిందని చెప్పేసి కానీ చాలా మంది తెలియజేయడం జరిగింది. కలెక్టర్ గారితో మాట్లాడి మీ క్లబ్ను ఓపెన్ చేయించమని చెప్పేసి కోరడం జరిగింది. దాంట్లో భాగంగా నేను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. అది not only Anantapur, చాలా స్టేట్లో మొత్తం క్లబ్లన్నీ మూసేశారు. సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని సాల్వ్ చేస్తామని చెప్పేసి అంటే కలెక్టర్ గారు చెప్పడం జరిగింది.
అగో ఇన్నరు కదా ఎమ్మెల్యే చెప్పిన ముచ్చట్ను. కరోనా టైంలా పేకాట ఆడక చాలా మంది ఆయుష్ తగ్గిపోయిందట. గందుకే తిరిగి మళ్ళా పేకాట క్లబ్బులు తెరవాలని చాలా మంది గీ ఎమ్మెల్యే తానికి లైన్లు కట్టిండ్రు. ఇక గీ ముచ్చట మీద కలెక్టర్ తోని కూడా మాట్లాడినా. ఇక సీఎం చంద్రబాబు సారుకు చెప్పి ఒక అనంతపురంలోనే కాదు రాష్ట్రం మొత్తం పేకాట క్లబ్లు ఓపెన్ చేపిచ్చే బాధ్యత నాది అని చెప్పుకొచ్చిండు అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాదు. ఇక వీడియోలు వైరల్ అయ్యే వరకు పేకాట క్లబ్బులు క్యాసినోలు పెట్టి వైసీపోళ్ళు దందా నడిపిస్తున్నారని మీరే చెప్పి మళ్ళీప్పుడు మీరే పేకాట క్లబ్బులు ఓపెన్ చేస్తామంటే ఏందన్నట్టు సారు అని కొందరు గరమైతుంటే, ఇంకా నయం పేకాటను జాతీయ క్రీడ చేసి ఒలింపిక్స్లో కూడా ఆడియాలని డిమాండ్ చేయలేదు పోన్రని గరమైతున్నారు గీ ఎమ్మెల్యే మాటలు ఇన్నోళ్ళు.